విజయవాడ నగరాన్ని వర్షాలు ముంచెత్తాయి. ప్రధాన రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. అనేక కూడళ్లలో నీరు నిలిచి ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. పండిట్ నెహ్రూ బస్టాండ్ ప్రాంగణం జలమయమైంది. లోతట్టు కాలనీల్లో వరద పారుతోంది. బాధిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న ప్రజాప్రతినిధులు అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు.
ఎడతెరిపి లేని వర్షం విజయవాడ నగరాన్ని జలమయం చేసింది. One town, Guru Nanak colony, Chuttugunta, Krishnalanka, Ramalingeswara నగర్లోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు సహా బెంజ్ సర్కిల్ తదితర ప్రాంతాల్లో భారీగా నీరు చేరింది. నిర్మల కాన్వెంట్ ప్రాంతం చెరువును తలపిస్తోంది. విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని ఏపీ ఐఐసీ కాలనీ రోడ్డు నీట మునిగింది. మొగల్రాజపురంలో పాలిక్లినిక్ రోడ్డు జలమయమైంది. పాతబస్తీ పంజా సెంటర్లో మినార్ మసీదులోకి నీరు చేరింది. సింగనగర్లో ఇళ్లు మునిగాయి. బుడమేరు మధ్య కట్ట ప్రాంతంలోని గృహాలను వరద ముంచెత్తింది. రైల్వే వర్క్ షాప్లోకి నీరు చేరింది. ఇబ్రహీంపట్నంలో ప్రభుత్వ పాఠశాల ప్రాంగణం జలమయమైంది. కొండపల్లి రోడ్డుపై మోకాళ్ల లోతు నీరు ప్రవహిస్తోంది. పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో వర్షపు నీరు నిలిచిపోయింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. Two town Kothapeta police station నీటిలో మునిగిపోయింది. రికార్డులు తడిచిపోయాయి. చాలా చోట్ల డ్రైన్లు పొంగి నీరు రోడ్లపైకి వస్తోంది. ప్రసాదంపాడు వద్ద జాతీయ రహదారి తటాకాన్ని తలపిస్తోంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని అనేక కాలనీల్లో నీరు నిలిచింది. స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అధికారులతో వెళ్లి నీట మునిగిన ఇళ్లను పరిశీలించారు. మోటార్లు తెప్పించి వర్షపు నీటిని బయటకు పంపే ఏర్పాట్లు చేశారు. స్థానికులకు ఆహారం అందించాలని ఆదేశించారు. అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచనలు చేశారు.
అమ్మా, బాగా వచ్చినాయా నీళ్ళు? లాగేస్తుందిలే అమ్మా. టిఫిన్లు పంపించినా చూడే చేస్తాను. ఎక్కడ పెడతాం టెంట్ టెంట్ భోజనాలకి.
భారీ వర్షాల వల్ల నగరంలో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నీటిలో ఎక్కడికక్కడే కార్లు, బైక్లు, బస్సులు నిలిచిపోయాయి. ప్రధాన రహదారులపై వాహనాలు ముందుకు కదలక ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ద్విచక్ర వాహనదారులు కిందకు దిగి బైక్ను తోసుకుంటూ వెళ్తున్నారు. మోకాళ్లోతు నీటిలో ఇబ్బందులు పడుతున్నారు.